జై శ్రీరామ్. బులి బులి ఎర్రని బుగ్గలదన, చంపకు చారడు కన్నులదన. బులి బులి ఎర్రని బుగ్గలదన, చంపకు చారడు కన్నులదన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. బులి బులి ఎర్రని బుగ్గలదన, చంపకు చారడు కన్నులదన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. చెడ్డదారిలో తిరిగాను నీ చంప దెబ్బలే తిన్నానే, చెడ్డదారిలో తిరిగాను నీ చంప దెబ్బలే తిన్నానే, మంచి మాట నీ నోట వినాలని, ఓహో రాధా ఒక మంచి మాట నీ నోట వినాలని, మనసు మార్చుకొని వచ్చానే వచ్చానే. బులి బులి ఎర్రని బుగ్గల దన, చంపకు చరడు కన్నుల దన, మరచిపోయావా నన్నే మారిపోయావా, అయ్యయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. బొమ్మల పెళ్ళి చేసావే ఈ బొమ్మకు హారం వేసావే, బొమ్మల పెళ్ళి చేసావే ఈ బొమ్మకు హారం వేసావే, చచ్చి బ్రతికి నీ చెంతకు వస్తే అయ్యో రాధా, చచ్చి బతికి నీ చెంతకు వస్తే నన్నే కాదని అంటావే అంటావే. బులి బులి ఎర్రని బుగ్గలదన, చంపకు చరడు కన్నులదన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, మరచిపోయావా నువ్వే మారిపోయావా.